ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని కల్లూరు పట్టణంలో ముందస్తు సమాచారంతో తెల్లవారుజామున ఖమ్మం నుండి AP 16 TX 0931 అనే లారీలో పశ్చిమ గోదావరి జిల్లాకు అక్రమంగా సుమారు 150 క్వింటాల రేషన్ తరలిస్తుండగా కల్లూరు పట్టణంలో రేషన్ లారీని పోలీసులు పట్టుకుని సీజ్ చేశారు. ప్రభుత్వం నిరుపేదలకు రేషన్ దుకాణాల ద్వారా సబ్సిడీపై అందిస్తున్న బియ్యాన్ని రేషన్ దుకాణాల నుండి తక్కువ ధరలకు సేకరించి అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారంతో కల్లూరు ఏసీపీ వెంకటేష్ ఆదేశాల మేరకు రేషన్ బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులకు అప్పజెప్పడం జరిగిందని అన్నారు. రేషన్ అక్రమాలపై 6A criminal కేసులు నమోదు చేశామని సివిల్ సప్లై అధికారులు తెలిపారు.
కల్లూరు పోలీస్ స్టేషన్ అధికారులకి వారికి వచ్చిన సమాచారం మేరకు ఖమ్మం నుంచి ఈస్ట్ గోదావరి జిల్లాకి అక్రమంగా తరలిస్తున్న ఒక లారీ నందు పీడిఎస్ సిస్టమ్కి సంబంధించిన రేషన్ బియ్యం తరలిస్తున్న సమాచారంతో ఈరోజు ఉదయం సుమారు 4, 4:30 ప్రాంతంలో కల్లూరు సెంటర్ నందు ఒక లారీ నెంబర్ AP 16 TX 0931 లారీని ఆపి తనిఖీ చేయగా అందులో ఒక డ్రైవర్ దొరికాడండి. డ్రైవర్ని ఏంటి లోడ్ అని విచారించగా ఇందులో పీడిఎస్కి సంబంధించిన బియ్యం ఉన్నాయని అతను విచారణలో చెప్పాడు. అయితే ఇది సమగ్రంగా మేము విచారించగా పండితాపురం గ్రామానికి చెందిన ఒక బానోత్ లక్ష్మణ్ అనేసి అతను ఈ యొక్క బియ్యంని లోడ్ చేయించాడని మా ప్రిలిమినరీలో తెలిసిందండి ఎంక్వైరీలో. దీని మీద పోలీసు వాళ్ళు ఇప్పుడు మాకు అప్పచెప్పారు. అండ్ దీనిలో సుమారుగా 150 క్వింటాల బియ్యం ఉన్నట్లు నిర్ధారణకు వచ్చాము. ఈ యొక్క బియ్యంని మేము మన MLS point గోడౌన్లో అప్పగించి ఈ యొక్క లారీకి సంబంధించిన డ్రైవరు మరియు ఎవరైతే ఈ బియ్యం వ్యాపారానికి సహకరించిన వాళ్ళు ప్లస్ బియ్యం యజమాని అందరి మీద పంచనామా రాసి 6A case నమోదు చేస్తూ వీరి.